మెర్జ్ చేయాలి, మెర్జ్ చేయాలి, చెల్లించాలి జీతాలు వెంటనే, చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి కార్మికులకు జీతాలు వెంటనే, చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి కార్మికులకు జీతాలు వెంటనే, చెల్లించాలి, చెల్లించాలి, రద్దు చేయాలి ఆర్ఎన్ఎల్ జైల్లో, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి ఆర్ఎన్ఎల్ జైల్లో, రద్దు చేయాలి, రద్దు చేయాలి, చెల్లించాలి జీతాలు తక్షణమే, చెల్లించాలి, చెల్లించాలి.
యాజమాన్యం అడ్మిన్ బిల్డింగ్ లో కూర్చుని కనీసం జీతాలు ఇవ్వడం కూడా చేతగాక ఇప్పుడున్న ఉద్యోగులకి నెట్ శాలరీ ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఇస్తే సరిపోతుంది. అది కూడా ఇవ్వకుండా జిఎస్టీ నూట ఎనభై కోట్లు కట్టాలా, కోలికి కట్టాలా, లోన్లు కట్టాలని చెప్పేసి చెబుతున్నటువంటి ఈ యాజమాన్య పెద్ద మనుషులకి కనీసం మీకు ప్రొడక్షన్ తీయడం వల్ల చేతన అవుతుందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎంత పెద్ద ప్లాంట్ పెట్టుకుని ప్రొడక్షన్ తీయడం చేత కాకుండా కనీసం ముప్పై రోజులు కష్టపడి పనిచేసే కార్మికులకి పొట్టకి తిండి పెట్టడం కోసం కూడా చేత కాకపోతే మీ యాజమాన్యం ఎందుకు, మీ పైన పాలకులు ఎందుకని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. చెప్తా ఉన్నారు మన స్టీల్ మంత్రి గారు, మీరు పూర్తి స్థాయి ఉత్పత్తి చేయండి అని చెప్పేసి. ఈ మధ్య కలిసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, మీరు బాగా పనిచేయండి, స్టీల్ ప్లాంట్ కోసం మేము చూస్తామని చెప్పేసి. వారిని అడుగుతా ఉన్నాం, అయ్యా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, నువ్వు బార్సన్ను బార్సన్ను రకరకాల పద్ధతులు తీసుకొచ్చావు, కార్మికులందరూ కూడా పాడల్లో పోకుండా ఉండడం కోసం అడ్డంకులు సృష్టించావు తప్ప కార్మికుల చేత ప్రొడక్షన్ చేంజ్ ఉన్న ఉద్దేశం కాదని అర్థమవుతా ఉంది. ఇప్పుడే యాజమాన్యం అడుగుతా ఉన్నాం, ఇంత పెద్ద కంపెనీ ఉంటే ప్రభుత్వం పెద్దలారా ఓ డైరెక్ట్ ఆపరేషన్ లేడు visakhapatnam స్టీల్ ప్లాంట్ లో. CMD మనం మూడు నెలలు రిటైర్ కాబోతా ఉన్నాడు, సీఎండీకి ఎంట్రీ చేయలేదు ఇప్పటికి. అంటే రేపు CMD లేని కంపెనీ కూడా చేద్దాం అనుకుంటున్నావా? మూడు పార్ట్నర్స్ పెట్టుకుంటే ఒక ప్రోగ్రాం నడిపే పరిస్థితి లేదు, రెండు అంతంత మాత్రమే నడుపుతా ఉన్నారు. ఎందుకని అన్ని ఉండి అల్లున్నట్టు సెలవునట్టుగా రా మెటీరియల్ లేని పరిస్థితి. దీని కారకులు కేంద్ర ప్రభుత్వం కాదా? దాన్ని ప్రశ్నించలేరా? పూర్తి స్థాయి రా మెటీరియల్ ఇవ్వడం కూడా చేత కాకపోతే మీరు ఎవరిని నిందిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. పూర్తిగా రా మెటీరియల్ ఇస్తే కార్మిక వర్గం ఏడున్నర మిలియన్ డాలర్లు ఉత్పత్తి చేయడం కూడా సిద్ధంగా ఉంది ఇక్కడ. దాన్ని వదిలేసి ఇంత పెద్ద కంపెనీలో ఫర్నేస్ మూసేసి రెండు అంతలు మాత్రం నడుపుతూ ఇంత కంపెనీ నడపడం కావాలి డైరెక్ట్ ఆపరేషన్ మనిషే లేకుండా, రేపు CMD కూడా లేకుండా ఎవరినో పట్టుకొచ్చి తెల్లైన పొలైన ఇన్ఛార్జిగా పెడదామని ప్రయత్నం చేస్తా ఉన్నారు. తద్వారా అర్థం చేసుకోవాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, స్టీల్ మంత్రి కుమారస్వామి గారు ఇతర పెద్దలు అర్థం చేసుకోవాల్సింది, మాకు రా మెటీరియల్ లేకుండా చంపేస్తా ఉన్నారు, రా మెటీరియల్ ఇవ్వండి, ఏడున్నర మిలియన్ టన్నులు ఉత్పత్తి చేసి చూపిస్తాం, ఒక సంవత్సరం లాభాలు తీసుకొచ్చి చూపిస్తాం, అన్ని కష్టాల నుంచి బయటకు తీసుకొచ్చే శక్తి ఈ కార్మిక వర్గం ఉందని చెప్పి హెచ్చరిక చేస్తూ వెంటనే జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మీ జిఎస్టీలు, కరెంటు బిల్లులు ప్రభుత్వానికంటే ప్రభుత్వాన్ని చెప్పండి పోయి కార్మికులు ఖాళీ కడుపులతో పెట్టి ట్యాక్సీ కట్టమని ఏ ప్రభుత్వం చెప్పింది నీకు? ఏడో తారీఖు లోపు కనీసం జీతాలు ఇవ్వాలని చెప్పి చట్టాలు చెబుతా ఉన్నాయి. ఈ చట్టాలు కావాలంటే మిమ్మల్ని ప్రాసిక్యూట్ చేయకూడదా? మీ మీద అరెస్ట్ తేకూడదా? పనిచేసిన కార్మికులు జీతం ఇవ్వకుండా ఇతర బాకీలు కట్టుకుంటా ఉన్నాం, బ్యాంకులు బాకీలు కడతా ఉన్నాం. ఎందువల్ల visakhapatnam స్టీల్ ప్లాంట్ పోతే మీరు వాట్సాప్లో చూసారు, కేవలం ఇరవై వేల కోట్ల రూపాయలు లోపల మాత్రం అప్పులు ఉన్నాయి. మూడు లక్షల కోట్లు ఉన్నటువంటి ఈ కంపెనీకి ఇరవై వేల కోట్లు మాత్రం అప్పులు ఎందుకు ఉన్నాయి? అంత తక్కువ అప్పుల్ని మీరు అడ్డం పెట్టి అమ్మేయాలనే ఉద్దేశంతో మీరు ఎవరు సాయం చేద్దని చెప్పేసి అడ్డం పడతా ఉన్నారు. ఇది అన్యాయం అని చెప్పేసి జాతీయ సొత్తు మీరు పుస్తకాలు ఉపయోగించాలి, పుస్తకాలు ప్రొడక్షన్ తీయాలా, లాభాలు తీసుకురావాలా, కార్మికుల జీతాలు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ భవిష్యత్తులో దీన్ని సరిచేయకపోతే చేయాల్సిన పెద్దలు మరిన్ని పోరాటాలకి CITU మిత్రుల పట్ల సిద్ధంగా ఉండని చెప్పి తెలియజేస్తూ వెంటనే జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. శ్రీనివాస్.
సకాలంలో జీతాలు చెల్లించకుండా ఇబ్బందులు గురి చేస్తా ఉంది. ఈ యాజమాన్య నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఉద్యోగులందరికీ తక్షణమే వేతనాలు చెల్లించాలని,
ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి చేస్తాం మళ్ళీ లైన్ ఇది.
visakhapatnam స్టీల్ ప్లాంట్ ను SAIL విలీనం చేయాలని, visakhapatnam స్టీల్ ప్లాంట్ ని పూర్తి సామర్థ్యంతో నడపాలని ఏదైతే స్టీల్ మంత్రి గారు వచ్చి హామీ ఇచ్చి వెళ్ళారో ఆ హామీ మేరకు visakhapatnam స్టీల్ ప్లాంట్ ని పూర్తి సామర్థ్యంతో నడిపేందుకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అన్ని కూడా ప్రభుత్వం అందించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది.
బళ్ళు బళ్ళు.
కాబట్టి యాజమాన్యం పనిచేస్తున్నటువంటి ఉత్పత్తిలో భాగస్వామ్యమైనటువంటి కార్మికులకు కానీ, ఉద్యోగులకు కానీ, కాంట్రాక్ట్ కార్మికులకు కానీ కనీసం చెల్లించాల్సినటువంటి వేతనాలు చెల్లించకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. ఉద్యోగుల దగ్గర నుంచి కట్ చేసుకున్నటువంటి పిఎఫ్ డబ్బులు కానీ, పెప్ డబ్బులు కానీ, ఆఖరికి ఎస్ఏపిఎఫ్ డబ్బులను కూడా ఆ యొక్క ట్రస్టులకు జమ చేయకుండా వాటిని ప్లాంట్ నిర్వహణకు యూజ్ చేసుకుంటుంది. ఇది అత్యంత దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఎంప్లాయీ చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి ఇచ్చేటువంటి బేసిక్ డిఎల్ సైతం సకాలంలో చెల్లించడం లేదు. అలాగే మెచ్యూరిటీ అయిన తర్వాత వాళ్ళకు రావాల్సిన డబ్బులు ఈ రోజు చెల్లించే పరిస్థితి అనేది కనిపించడం లేదు. కాబట్టి కావాలని ప్రభుత్వం యాజమాన్యం కూడబలుకొని కార్మికులను దాడి చేస్తా ఉన్నాయి. ఈ దాడిని తిప్పికొట్టకపోతే కార్మికులు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ఈ రోజు ధర్నాలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన యూనియన్ గౌరవ అధ్యక్షులు అయోధ్యరావు గారిని మాట.
పూర్తి సామర్థ్యంతో నడపలేదు యజమాన్యం. మనకు కావాలో వద్దనేది మనం ఆలోచించాలి. ఆలోచించాలంటే ఏం చేయాలి? మన యొక్క తక్షణ కర్తవ్యం ఏంటి? మన చేతిలో ఉన్న ఆయుధం ఉద్యమమే. ఉద్యమం చేస్తే తప్పించి మన సమస్య పరిష్కారం కాదు. నిన్న నిన్న ముఖ్యమంత్రి గారు కానీ కుమారస్వామి గారు కానీ ఏం మాట్లాడతారండి? రెండు నెలలు ఒకరు కావాలంటే ఒక నెల ఒకరు కావాలంటే, అరే ముందు వెంటిలేటర్ మీద ఉన్న దీనికి ఆక్సిజన్ బతికించాలా, రెండు నెలలు మూడు నెలలు తీసుకుని చంపేస్తారనేది ప్రతి ఒక్క కార్మికులు గమనించి ఈ స్థితి నుంచి మనం కోలుకోవాలంటే ఉద్యమమే ఏకైక మార్గం. ఉద్యమంలో పెరక్కులో పాల్గొని ఉద్యమాన్ని బలోపేతం చేసి మన సమస్య మన సమస్యల పరిష్కారం మనమే చేసుకోవాలని వినిపించుకుంటూ ఇప్పుడు సందేశ్ గారు మాట్లాడతారు.
నేనేంటంటే సీఎండికి ఏమీ చేత కాదు, ఇంట్లో కూర్చోవడం, ఢిల్లీ వెళ్ళడం రావడం, ఢిల్లీ వెళ్ళడం రావడం తప్ప రెండో పని లేదు. కార్మికుల జీతాలు ఒకటో తారీఖు ఇవ్వాలని ఇది లేదు. మేమైతే కరోనా టైంలో కూడా జీతాలు ఇప్పించిన సామర్థ్యం కలిగిన యూనియన్ మిత్రపక్షాలు తప్ప ఎవరు ఇప్పించలేకపోతున్నారు. ఈ రోజు కూడా వెళ్ళి సీఎండి ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. ఆయన జీతాల కోసం కార్మికులు ఎంత కడుపు మంటలో వ్యవహరిస్తున్నాడు. ఆ కడుపు మంట సీఎండికి ఆయన పిల్లలకి కంపల్సరీ తగులుతుంది. వెంటనే జీతాలు ఇవ్వాలని చెప్పి మనం చేసి ధర్నా చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.